Hi friends, welcome to our simple vibe channel. ద్రోణ the శాడిస్ట్ హస్బెండ్ part two. Okay, ఆ విషయం ఇప్పుడే తలుచుకుని నర్వస్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు కానీ అని మార్దవంగా చెప్పాడు ద్రోణ ధార్మికకి. ధార్మిక తల ఊపి అతని కౌగిలిలోనే పడుకుంది. ద్రోణ తనతో కొంచెం దురుసుగా ప్రవర్తించిన ఆ కేరింగ్కి ఆమె మనసు ద్రోణ వైపు మక్కువ చూపిస్తుంది. సూర్యాస్త సమయం అవ్వకముందే ప్రభావతి గారు వచ్చి ధార్మిక ఉండే రూమ్ డోర్ని నాక్ చేశారు. ధార్మిక బెడ్ మీద నుంచి పైకి లెగాలని చూసినా ద్రోణ పట్టు బిగించిన కౌగిలిలో అతన్ని వదిలించుకోలేక అవస్థలు పడి బిక్కమొహం వేసి చూసింది అతన్ని. ఇక తప్పదు అన్నట్టు ఆమె బెడ్ మీద నుంచి లేచి వీలు లేకుండా ఇవ్వలేదు. ఇంకేం చేస్తుంది, బెడ్ మీదే ఉంది మరి ధార్మిక ఆన్సర్ చెప్పింది. నేను రెడీ అయి వస్తాను అత్తయ్య గారు అని ధార్మిక చెప్పగానే పూజ టైం అవుతుంది తొందరగా రమ్మని చెప్పి డోర్ అవతల నుంచి చెప్పి వెళ్ళిపోయారు ప్రభావతి గారు. ఇక తప్పదు అన్నట్టు ద్రోణాన్ని లేపాలని భుజం మీద చెయ్యేసి ఏవండి అని పిలిచినా అతను పలకలేదు. ఏవండి అని ఇంకోసారి పిలిచినా పలకలేదు అని ద్రోణ చేతిని తీసి వెళ్ళాలని మరీ ప్రయత్నించినా ఫెయిల్ అయ్యింది. ఇంతలో ద్రోణ తన కౌగిలిలో ధార్మికని బలంగా చుట్టేస్తే విడిపించుకోలేక అవస్థలు పడుతూ ఉంది పాపం శాడిస్ట్ గారి వైఫ్. ఇలా ఏవండి అని నన్ను భుజం మీద వీపు మీద కొట్టే బదులు మార్నింగ్ కిస్ పెట్టి గుడ్ మార్నింగ్ శ్రీవారు అని చెప్పి కథ నన్ను లేపాల్సింది. అసలు మార్నింగ్ ఇంత రొమాంటిక్గా ఉంటుందో అని తెలుసా నీకు? కాస్త దేవుడు రొమాన్స్ సెన్స్ పెట్టడం మర్చిపోయాడన్నట్టున్నాడు నీకు. ఇక్కడి నుంచి నేను గుర్తు చేస్తాలే అన్నాడు ద్రోణ ధార్మికతో. ఏవండి ఏంటండి ఆ మాటలు, అవతల అత్తయ్య గారు పిలుస్తున్నారు కదా టైం అవుతుందని వదులుతాను కానీ నాకు కిస్ పెట్టిన తర్వాత నువ్వు రెడీ అవ్వడానికి వెళ్ళు, అస్సలు ఆపను అన్నాడు ద్రోణ. చూడు వైఫ్, నాకు అసలే పేషెన్స్ చాలా తక్కువ, అన్నిసార్లు అడిగించకు నాతో ఇకపై ఇక నుంచి అన్నాడు ద్రోణ. కిస్ పెడుతున్నావా లేదా? ఎంతసేపు ఇంకా ఇలా నాకు నాపైనే ఉన్న ఇబ్బంది లేదు, నువ్వే చూసుకో, ఎప్పుడు కిస్ పెడితే అప్పుడు వెళ్ళు, నేను అస్సలు ఆపను నిన్ను అని ధార్మిక చుట్టును చెవి వెనక్కి పెడుతూ అన్నాడు ద్రోణ. ధార్మిక అయితే ఇక తప్పదు అన్నట్టు మీ మీ కళ్ళు మూసుకోండి ఆమె చేతితో అతని ఐస్ అడ్డు పెడుతుంటే ఆమె చేతిని అడ్డు నెట్టేశాడు ద్రోణ తన చేత్తో. ఏమండి మీరు ఎలా ఇబ్బంది పెట్టొద్దు ప్లీజ్ అంది క్యూట్గా బ్రతిమాలుతూ. ఓకే you can go అని ఆమెను వదిలేశాడు. నేనేమి నిన్నింకా ఎవరికైనా పెట్టమని అనలేదు, నీ హస్బెండ్కే కదా పెట్టమన్నాను, దానికి అదేదో నేరమైనట్టు ఒక ఎదవ ఎక్స్ప్రెషన్స్ మళ్ళీ. నేను నేను పెడతాను కానీ భయమేస్తుంది అంది ధార్మిక.
నేను నిన్నేమైనా భయపెడుతున్నానా ధార్మిక? నువ్వు వచ్చి కానించే కదా నేను నీకు చాలా స్మూత్గా చెప్తున్నా ప్రతి విషయాన్ని. నువ్వు అది కూడా అర్థం చేసుకోకపోతే నాదా తప్పు అని ద్రోణాకి తెలియకుండానే కాస్త విసుగు చూపిస్తుంటే సున్నితమైన ఆమె మనసులో అది కష్టంగా అనిపిస్తుంది. అది ధార్మికకు తెలుస్తుంటే ఆమె బీడాన్ని కాస్త వదిలి ఆమె ద్రోణ నుదుటిపై తన పెదవులను నిలుపుతుంది మెల్లగా. ఆమె చొరవ అతనికి నచ్చినా తనకి కావలసిన చోట పెట్టలేదని ధార్మిక నడుముని నలిపేసి పిసికేసి వదిలేశాడు ద్రోణ కసిగా. ఇంకోసారి నువ్వు నాకు కిస్ పెట్టాలి అంటే ఇక్కడ అంటూ తన లిప్స్ని చూపించాడు ద్రోణ ధార్మికకు. ఇక ఆమెకు అంతకన్నా ఎక్కువ ఇబ్బంది పెట్టలేని ద్రోణ ధార్మికని కన్నులోనే చూస్తూ చిన్న పెక్ ఆమె పెదాలకిచ్చి అతడు తన రూమ్కి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవ్వడానికి. ద్రోణ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళగానే ధార్మిక ముఖంలో చిరునవ్వు వచ్చి, మీరు పైకి మాత్రం చాలా కోపంగా కనిపిస్తారు కానీ చాలా మంచివారు తెలుసా అని అనుకుంది మనసులో. కానీ ఏదేమైనా పెళ్ళి అయినప్పటి నుంచి మీ బిహేవియర్ చూస్తే నేను చాలా భయపడ్డాను. కానీ ఈ కొంచెంలోనూ మీరు అప్పుడు ఒకలా ఇప్పుడు ఒకలా ఉన్నారు, ఎందుకని అలా? బాగున్నారు కానీ ఇలా ఉంటే నేనే అర్థం చేసుకోలేకపోతున్నా మిమ్మల్ని సరిగ్గా. లేక నాకు అర్థమయ్యేలా మీరు బిహేవ్ చేయట్లేదా ఏమో, కానీ ఇప్పుడు మాత్రం రెడీ అవ్వాలి అని తను కూడా ఫ్రెష్ వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి వాళ్ళ అత్తయ్య గారు ఇచ్చిన శారీ అండ్ జ్యువెలరీ వేర్ చేసి రెడీ అయిపోయి మెట్లు దిగుతూ ఉండగా అందరూ ఆమె చూపు ఆమె మీదకి వెళ్ళింది. చందమామే నేలకు వచ్చిందా అన్నట్టు ఉన్న ఆమె మనోహరమైన రూపం అందరినీ మైమరిపించేలా చేసింది. ద్రోణ ధార్మిక అందాన్ని చూసి మెస్మరైజ్ అయ్యి రెప్పవేయడం కూడా మర్చిపోయాడు. అది చూసిన అమ్మ నాన్న చెల్లి అందరూ ద్రోణని ఎప్పుడూ ఆ విధంగా చూడక వాళ్ళు కూడా ముసిముసిగా నవ్వి కదలని బొమ్మలా నుంచున్నారు. అతడి తల్లి ద్రోణ భుజమే చేయి వేసి ఎన్నిసార్లు పిలిచినా పలకమేంటిరా నువ్వు అనగానే వాస్తవంలోకి వచ్చిన తల వెనక చేయి పోయించి హెయిర్ రఫ్ చేసుకున్నాడు. ఇంతలో పంతులు గారు అమ్మ సత్యనారాయణ స్వామి వ్రతం టైం అయిందని చెప్పగా ఇద్దరు పీటలపై కూర్చుని శ్రద్ధగా ద్రోణ పూజ చేశాడు. అంతకన్నా ధార్మిక చేసిందనాలేమో. ఆవిడ పంతులు గారిని అడిగి శాంతి ముహూర్తం ఎప్పుడో కనుక్కొని పంతులు గారు అడిగినంత సంభావన ఇచ్చి అతన్ని పంపించేశారు ప్రభావతి గారు. ధార్మిక ఇద్దరు కలిసి వచ్చిన వాళ్ళందరికీ తాంబూలంతో పాటు ప్రసాదాలు అందరికీ పంచి అప్పటికే ఆలస్యం అవ్వడంతో పాటు రాత్రికి ముహూర్తం ఉండడంతో ప్రభావతి గారు ఆమెతో అప్పటికే ఆలస్యమైంది కదా తినేసి పడుకోమని చెప్పారు. నేను కాదత్తయ్య, ముందు మీరు తినండి. ఆమెను డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఫుడ్ అంతా సర్వ్ చేసి ఇప్పుడు మీరు తినండి అని చెప్పి అక్కడ నిల్చుంది. నాతో పాటు నువ్వు కూడా నిల్చుని కదా ఉన్నది, ఇద్దరం కలిసి తిందాం అని సర్వ్ చేస్తుంటే మీరు తినండి నేను తర్వాత తింటానని ఫుడ్ సర్వ్ చేసుకుని తిని ఇద్దరు తిన్న ప్లేట్ తానే క్లీన్ చేసి మీరు రెస్ట్ తీసుకోండి అత్తయ్య అని చే చెప్తే నేను తీసుకుంటాను, నాతో పాటుగా నువ్వు కూడా పడుకోమని చెప్పి ఆవిడ గదికి వెళ్ళారు. ధార్మిక రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా ఉన్న ద్రోణని చూసి ఆశ్చర్యపోయింది. ఇంతలో ద్రోణ రూమ్ డోర్ ఓపెన్ చేయడంతో ధార్మికను చూడగానే ఆమె ఆమెను ఫ్రీజ్ మోడ్లోకి వెళ్ళిపోవడంతో, హలో వైఫ్, ఇక్కడ ఏమైనా గోస్ట్ ఉందా లేదా స్టాచ్యూ ఉందా, నువ్వు కూడా స్టాచ్యూలానే నిలబడ్డావు అంటూ ధార్మికని తన మీదకి లాక్కున్నాడు ద్రోణ. ధార్మిక దాంతో తేరుకుని, ఏమండి ఏం చేస్తున్నారు మీరు అని అడిగింది. హస్బెండ్ వైఫ్ని ఏం చేస్తాడో కూడా తెలియకుండానే పెళ్లి చేసుకున్నావా వైఫీ నువ్వు అని అడిగాడు ద్రోణ ధార్మికని. అది అది ఇప్పుడు కాదండి. మరి ఎప్పుడు? నేనేమన్నా దానికోసమే ఉన్నాను అనుకున్నావా ఏంటి? పోనీ నేనేదో నిన్ను చెయ్యాలని ఎక్స్పెక్ట్ చేసావా వైఫీ అని ద్రోణ అడగా, లేదు లేదు లేదండి అంది. పోనీ నిన్ను నేనేమన్నా భయపెట్టానా ఇప్పుడొచ్చి అని అన్నాడు ద్రోణ. లేదు అంది. మరి అతడి చేతిని ఆమె నడువంపులోకి చేరింది. అంతలోనే ఏవండి అని అరుస్తుంటే don't shout baby అన్నాడు ద్రోణ. నేను ఏం చేయను ఇప్పుడే, మన మొదటి రాత్రికి ఇంకా టైం ఉంది, జస్ట్ స్నాక్స్ మాత్రమే, కోఆపరేట్ చెయ్యమ్మా అని అతడి చేతిని ఆమె నడువంపులో నుంచి పైకి తీసుకెళ్తుంటే ఆమె టక్కున అతని చెయ్యి పట్టుకుంది. దాంతో ద్రోణ లీవ్ my hand అన్నాడు సీరియస్గా. నాకు కంగారుగా ఉంది, ఇవన్నీ ఇప్పుడే వద్దు ప్లీజ్, నాకు భయంగా ఉందండి అంది ధార్మిక. నేనేం చేయను అని చెప్పాను కదా, జస్ట్ ఫర్ స్నాక్స్. అరే పెళ్ళయింది కదా, మినిమం వైఫ్ నుంచి ఇలాంటివన్నీ థింక్ చేస్తాం, దానికి కూడా ఇలా రెస్ట్రిక్ట్ పెడితే how do you ఈ అమ్మాయి? రేపు ఫస్ట్ నైట్ కదా, అప్పుడేం చేస్తావు, నా నుంచి తప్పించుకోలే కదా అనగానే ధార్మిక బేలమొహం వేసుకుని అతన్ని చూసింది. నువ్వలా క్యూట్ ఫేస్ పెట్టకు, ఆ తర్వాత ఏం జరిగినా నన్ను అను అనకు, అలా అయితేనే పెట్టు, నీ ఇష్టం మరి అన్నాడు ద్రోణ ధార్మికని భయపెట్టేలా. ఏవండి ఇందాక నాకు అత్తయ్య చెప్పారు మనం రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అని అంటే, నువ్వు వచ్చింది నిన్నే కదా వైఫ్, అప్పుడే ఏంటి అని అనగానే, అది కాదండి, అది ముహూర్తం అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే పెడతారు కదా, అదే చెప్పమన్నారు. సరే ఎన్ని డేస్? ఆఫీస్ షెడ్యూల్ చూసుకోవాలి మరి, త్రీ డేస్ అక్కడే ఉండాలి అండి అంది. ఆ తర్వాత మన ఇంటికి వచ్చేయచ్చు అని అంది ధార్మిక. ఇంకోటి ఇంకా అడగను ఏది? ఏంటిది అని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము కదా, దారిలో రాములవారి గుడి ఉంది, దాని వెనక్కి వెళ్ళేసి వద్దాము అంది అంది ధార్మిక. రేపు నాకు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, గుడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్దాం సరేనా, వస్తావా మరి? అమ్మో ఆఫీస్కా, నేను రాను అని తల అడ్డంగా ఊపేస్తుంది.
ఊపకు ఊడిపోతుంది ద్రోణ అనగానే టక్కున ఆపేసింది. నాకు హెడ్ మసాజ్ చేస్తావా, హెడేక్గా ఉంది అని ద్రోణ అనగానే ఒక్క నిమిషం అండి అంటూ ఆయిల్ కొంచెం హీట్ చేసుకుని తీసుకొస్తా, అప్పుడు బాగా యూస్ఫుల్గా ఉంటుంది. సరే గో అండ్ కమ్ ఫాస్ట్ అన్నాడు. ద్రోణ అనడమే ఆలస్యం పరుగున కిచెన్లోకి వెళ్ళి ఆయిల్ హీట్ చేసుకుని ద్రోణాని బెడ్పై పడుచోబెట్టి హెయిర్లో ఆయిల్ పోసి వేళ్లతో సున్నితంగా మసాజ్ చేసింది ధార్మిక అతనికి. ద్రోణకి ధార్మిక చేతి వేళ్ళలో ఏ మాయ ఉందో తెలియదు కానీ అతడు పది నిమిషాల్లో నిద్రలోకి జారుకున్నాడు. ఇప్పుడు అతడు పడుకున్నాక ఎక్స్ట్రా టెన్ మినిట్స్ చేసి తన హ్యాండ్ కూడా వాష్ చేసుకుని అతని పక్కనే పడుకుందామె. ఆమె పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు అతన్ని సరిగ్గా చూసిందే లేదు. ఇప్పుడెలా అని పట్టి పట్టి చూస్తుంటే అర్థమైంది ఎంత అందగాడో తన జీవితంలోకి ఆ దేవుడే పంపించాడేమో. తన బుగ్గల్లో ఎర్రని మందారాలను పూయించింది. ఎత్తైన సిల్కీ జుట్టు, విశాలమైన నుదురు, దట్టమైన కనుబొమ్మలు, ఎదుటి వ్యక్తిని కళ్ళతోనే భయపెట్టగల షార్ప్ ఐస్, సూదిగా ఉండే ముక్కు, ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు అని తెలిసేలా ఉన్న అమ్మాయిలకు ఉండేలా లైట్ పింకిష్ లిప్స్, ఇంకా చిన్ని గడ్డం, నుంచుంటే ఆరడుగుల ఎత్తు, డైలీ ఎక్సర్సైజ్ చేస్తాడు అనడానికి గుర్తుగా వి షేప్లో గల అతడి బాడీ యాప్స్. చూడగానే మంచి మ్యాన్లీ లుక్లో స్టైలిష్గా అమ్మాయిల రాకుమారుడు గ్రీక్ గాడ్లా ఉండి ఏమాత్రం తీసిపోకుండా ఉంటాడు ద్రోణ. ధార్మిక ద్రోణని రెప్పవేయకుండా అలాగే చాలా సమయం చూసింది. ఎప్పుడు నిద్రపోయిందో కూడా ఆమెకు తెలియదు. ఆ గదిలోకి తొలి సూర్యకిరణాలు వచ్చి ఆమె అందమైన ముఖంలో నిలిచాయి. ద్రోణ అప్పుడే కళ్ళు తెరవడంతో అతడి చూపు ఆమె మీద పడింది. అప్పుడే కడిగిన ముత్యంలాగా పసిడి మేని ఛాయతో కనిపించింది అతడి కళ్ళకి ఆమె. ద్రోణకి ధార్మిక పెదవులకు ముద్దు పెట్టాలనిపించి ఆమె పెదవుల్ని ముద్దు పెట్టుకుంటాడు అనగా ఆమె అప్పుడే కళ్ళు తెరిచి చూసేసరికి భయపడి ద్రోణాన్ని ఒక్క ఉదుటన వెనక్కి తోసింది. అలా తోస్తుందని ఊహించక బెడ్ వెనక్కి పడ్డాడు ద్రోణ. ద్రోణ తేరుకుని ఆమె వెనక్కి తోసినంత స్పీడ్గా ముందుకు వచ్చి ఆమె మీదకు వెళ్ళి తేనెలూరే అధరాలను ఒక్కసారిగా అందుకున్నాడు. ఆమెకు ద్రోణ ఇస్తున్న ముద్దులో కోపం మాత్రమే కనిపిస్తుంది. ధార్మికకు అసలు అతని బిహేవియర్ అర్థమయ్యింది అనేలోపు అర్థం కాని పజిల్లాగా కనిపిస్తున్నాడు.
ఏది ఏమైనా ఆమెకు అర్థమైంది ఒక్కటే. అతడి కన్ఫ్యూజన్ బిహేవియర్ని అర్థం చేసుకోవడం కన్నా ఫాలో అవడం బెస్ట్. ఆమెకు అతడితో పెళ్లి జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు అతడు నా అనుకుంటే పొసెసివ్నెస్ అని మాత్రమే అనుకుంటుంది. అది అంతకు మించి తన జీవితాన్ని శాసిస్తుంది అని తెలుస్తుందా ఆమెకు? అతడి ముందు నోరు మెదపకుండా ఉంటే ఆమె ప్రే స్వేచ్ఛను కూడా అతని కాలి కింద ఉంటుంది అని తెలిసేనా ఆమెకి? ద్రోణ ముద్దు పెడుతూ ఉంటే ధార్మికకు కనీసం ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియలేదు. ద్రోణని ధార్మిక భుజం పట్టి వెనక్కి తెస్తున్నా వెనక్కి కదలడం లేదు. ఆమె పిచ్చి గాని ఎనభై కేజీల ఆ భారీ శరీరాన్ని ఆమెకు అసలు కదులుతుందా? ద్రోణ ధార్మిక రెండు చేతులను ఒక హ్యాండ్తో టై చేసి బెడ్ వెనక్కి పెట్టి అతని బరువును మొత్తం ఆమెకి వదిలేశాడు. అతడి చేయి ఆమె నడుమంపు నుంచి పైకి పాకుతూ ఆమె ఎదని తాకి తాకినట్టుగా మీటుతూ ఆమెలో సముద్రంలో ఎగిసిపడే అలల అలజడిని సృష్టించాడు. ఏవండి అనే పిలుపు ఆమె పిలుద్దాము అని కూడా ఉన్నా తనకి కనీసం ఊపిరి పీల్చుకునే టైం కూడా ఇవ్వకుండా ఆమెకు ఆ ముద్దులోనే తీయని బాధని పరిచయం చేస్తున్నాడు ద్రోణ. ధార్మికకి తన హార్ట్ బీట్ తనకే వినబడి అరచేతుల్లో చెమటలు మొదలై బాడీ అంతా షివరింగ్ వచ్చేస్తుంది ఆమెకి. ధార్మిక తన రెండు చేతులతో ఎంత పెనుగులాడినా ద్రోణ ఆమెను వదలడం లేదు. మరింత కసిగా ఆమె పెదవుల్ని కొరుకుతూ ముద్దులు పెడుతున్నాడు. ఇక ఆమెకు ఊపిరి ఆడడం లేదు అనుకున్నప్పుడు వదిలి ఆమె కళ్ళలోకి చూశాడు అతడు. ఆమె ముఖం కాసేపటి క్రితం తెల్లని మల్లె పువ్వులాగా ఉంటే ఇప్పుడు మాత్రం ఎర్రని మందార పువ్వులా అయ్యి ఆమె పెదవుల చివరి చిట్లి ఆమె బెడ్ ప్లేట్కి వచ్చింది. దాంతో అతడు ఆ బ్లడ్ని లిక్ చేసి your blood is so tasty wifey అని చెప్పాడు ద్రోణ ఆమెకు. అతడు ఏం మాట్లాడినా ఆమెకి సిగ్గుతో పాటు భయం కూడా మొదలై ఏం చెప్పాలో తెలియక చేతులు నలుపుకుంటూ తలదించుకుని కూర్చుంది. అతడు చూపుడు వేలుతో గెడ్డం పైకెత్తి ఆమె కళ్ళలోకి చూస్తూ లుక్ ఎట్ my eyes అనగానే చూడడానికి సిగ్గు అడ్డొచ్చి కనురెప్పలు భారంగా పైకెత్తి అతన్ని చూడలేక తన రెండు చేతులు నలుపుకుంటూ తలదించుకుని కూర్చుంది. Wife, I said you already look at my eyes. Why you always avoid me? చెప్పు నీ ఆన్సర్ అన్నాడు కోపంగా ద్రోణ. అసలు అలా అనగానే ఆమె కంగారుగా తల పైకెత్తింది. అది కాండే కాదండి, అది మిమ్మల్ని నేను అశ్రద్ధ చేయడం లేదు.
అది ఎలా చెప్పాలి అని నలుపుకుంటూ, అది షై ఫీలింగ్ అండి. మీరు దయచేసి వేరే విధంగా అర్థం చేసుకోవద్దు. నేను నా చిన్నప్పటి నుంచి స్కూల్ అయినా కాలేజ్ అయినా నాన్నగారు కో ఎడ్యుకేషన్ కాకుండా ఓన్లీ నార్మల్ గర్ల్స్లో ఉండే విధంగా చూసుకుని మరీ నన్ను చదివించారండి. అందుకని నాకు అబ్బాయిలతో మాట్లాడాలన్నా నాకు భయం. కనీసం ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వను. నన్ను మొదటిసారి తాకిన వ్యక్తి మీరు మాత్రమే. మీ దగ్గరికే కాస్త కంఫర్ట్గా ఉండడం నేర్చుకుంటున్నా. మీరంటే నాకు కూడా ఇష్టమే అండి. కానీ చిన్నప్పటి నుంచి నేను పెరిగిన పరిస్థితులు నన్ను కొంచెం వెనక్కి లాగుతూ ఉన్నా నేను మీరే నా భర్త, అందుకే కదా మీరేం చేసినా అలవాటు పడడానికి చూస్తున్నాను. కానీ ఏమీ మిమ్మల్ని అపోజ్ చేసి ఇబ్బంది పెట్టట్లేదు కదండి. నీకు ముందే చెప్తున్నాను, చెప్పాను. నన్ను కొంచెం నెగ్లెక్ట్ చేసినా నేను అస్సలు బేర్ చేయను. ముందే చెప్తున్నా వైఫ్, నీకు అన్నిటికన్నా మెయిన్లీ ముందు నేనే నీకు ఇంపార్టెంట్, నీకు అన్నిటికన్నా అన్నాడు ఒత్తి పలుకుతూ ద్రోణ. నేను ఒక్క విషయం చెప్పనా అండి, మళ్ళీ మీరు తప్పుగా అర్థం చేసుకోరు కదూ అంది ధార్మిక. లేదు చెప్పు అన్నాడు. మీరు కాస్త సున్నితంగా చెప్తారా నాకు ఏ విషయమైనా సరే? ఒకసారి నాకు అర్థం కాకపోయినా ఇంకోసారి చెప్తారా విసుగు తెచ్చుకోకుండా? ప్లీజ్ అండి, ఇది ఒక్కటి మాత్రం నాకు చేయండి. ఇంక మిమ్మల్ని నేను ఏ విషయంలోనూ ఇబ్బంది పెట్టను. నన్ను మీరు ఎంతసేపు కావాలనుకున్నా మీరు ముద్దు పెట్టుకోవచ్చు, నేను ఏమీ అనను అని అమాయకంగా చెప్పింది ధార్మిక. అతడికి అర్థమైపోయింది ధార్మిక కాస్త అమాయకంగా ఉంది. ఆమెను మొదటి నుంచి తనకు తగ్గట్టుగా మార్చుకోవాలి అని అనుకుంటున్నాడు. ఆ మార్చుకోవడంలోనే తప్పు అని తెలుసుకోలేకపోతున్నాడు అతను. ఎవరైనా తన వ్యక్తిత్వాన్ని వదులుకోకూడదు కదా మరి. ఆమె ఉనికినే మర్చిపోవాలి అని అనుకుంటున్నాడు అతడు. ఏవండి, ఇవాళ మనం గుడికి వెళ్ళాలి అని చెప్పాను కదా, ఫ్రెష్ అవుతారా మీ రూమ్కి వెళ్ళి అని ధార్మిక అనగానే ద్రోణ ఆమె నడుముని గట్టిగా తన వేలుతో కసిగా నలిపేశాడు ఒక్కసారిగా. గట్టిగా అరుస్తూ ఏంటండి అలా గిల్లేశారు అని ఆమె పైటను కొంచెం జరిపి అతని నలిపిన చోటును చూసిన ఆమెకు ఏడుపు ఒక్కటే తక్కువ, ఏది చూడని నన్ను అని జరిపి ఆమె నడుము వంపులో చూడగా తనకి అతను గిల్లిన చోట చుట్టూ రెడ్ మార్క్తో గీసినట్టు ఎర్రగా అయిపోయింది. దీంతో ధార్మిక ద్రోణాన్ని బేలగా చూసింది. ఇలా ఎందుకు చేసినట్టు అని ఆమె ప్రశ్న తెలిసినట్టుగా ద్రోణ, మీ రూమ్ అని చెప్పావు కానీ మన రూమ్ అని చెప్పావా నువ్వు? అందుకే దీనికి పనిష్మెంట్ ఇచ్చా బేబీ అన్నాడు ద్రోణ. సరే ఇంకా వెళ్ళి నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను కూడా ఫ్రెష్ అయ్యి వస్తా వైఫ్. అతడు ఫ్రెష్ అవడానికి తన రూమ్కి వెళ్ళిపోయాడు.
ద్రోణ ఆ రూమ్ని విడిచిపెట్టగానే ఆమెకు అప్పుడే ఊపిరి అందినట్టు ఫీల్ అయిపోయింది. అతడిచ్చిన ముద్దులో ఇప్పటిదాకా ఆమెకు ఊపిరి తీసుకోకపోవడంతో నిదానంగా ఊపిరి తీసుకోవడం మొదలుపెట్టింది ధార్మిక. ధార్మికకు ద్రోణ దగ్గరగా ఉంటే బాగుంది. కానీ ప్రతిక్షణం ఏదో తెలియని అలజడి ఆమెకు. అదేంటో ఎంతకీ తెలుసు తెలుసుకోలేకపోతుంది ధార్మిక. ఒక్కొక్కసారి ఎంతో ఫ్రీగా ఆమెతో మూవ్ అవుతాడు. మరుక్షణం కేవలం తనని మాత్రమే పట్టించుకోవాలన్న మెంటాలిటీ తనలో ఎందుకు బిల్డ్ అయింది అనే ఆలోచనలతోనే సతమతమవుతుంది ధార్మిక. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. And thank you watching for this video.